ఏప్రిల్ 16వ తేదీ ఎంతోశక్తివంతమైన సంకటహరచతుర్ధి కన్యారాశి వారి జీవితానికే టర్నింగ్ పాయింట్. 25 ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టం మీ జీవితంలో కలగబోతోందని చెప్పడంలో సందేహం లేదండి. 25 ఏళ్ల తర్వాత వీరి జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో మారబోతూ ఉంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుందండి. అంతేకాదు, ఈ కన్యా రాశి వారికి ఈ సమయం వీరి జీవితానికి టర్నింగ్ పాయింట్గా కూడా మనం చెప్పుకోవచ్చండి. 25 ఏళ్ల తర్వాత వీరి జీవితంలో ఇంతటి అదృష్టం కలగబోతోంది అని చెప్పడంలో కూడా సందేహం లేదు.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ పనులు కాక నిరాశ చెంది ఉన్నారా? అయితే శ్రీ కాళికామాత జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. స్త్రీ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, వ్యాపార వశీకరణ, ధన వశీకరణ, కుటుంబ వశీకరణ చేయబడును. తీరని ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజ వశీకరణలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, డబ్బులు, పెళ్లి సమస్యలు, సంతానం లేకపోవడం, దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా పరిష్కారం చెప్పబడును. పూజారి గారి ఫోన్ నెంబర్ 8121913664. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం పొందండి.
ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరిక కోరుకున్నారో అటువంటి జీవితం మీకు లభిస్తుంది. ఈ రాశి వారికి అంతా కూడా మేలే జరుగుతుంది. మీరు ఏ విధంగా అయితే కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో లభిస్తుంది.
ఏప్రిల్ 16వ తేదీ శక్తివంతమైన సంకటహర చతుర్థి రోజున ఈ రాశి వారి జీవితం అయితే ఊహించని రీతిలో మారబోతోందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. అసలు కన్యా రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కన్యా రాశి వారికి సమయం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. కృషికి తగ్గ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కీలకమైన వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సహకారం అందుతుంది. బంధుప్రీతి కలదు. ఆకాశంలో చంద్ర దర్శనం శుభప్రదం. ఉత్తర, చిత్త నక్షత్ర జాతకులు మొదలుపెట్టే కీలకమైన పనులన్నీ కూడా ఫలిస్తాయి. మనోబలంతో విజయాలు సాధిస్తారు. పనులు ప్రారంభంలో చురుకుతనం చూపించండి. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు లభిస్తాయి. అధికారులతో అనుకూలత అనేది లభిస్తుంది. మధ్యలో కొన్ని ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా పట్టుదలతో మీరు ముందుకు సాగాలి. వ్యాపారంలో అప్రమత్తంగా ఉండాలి. ఆర్థిక పరంగా అప్రమత్తత అనేది చాలా అవసరం. మోసానికి గురి కాకుండా జాగ్రత్తలు పడితే మేలు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చూసుకోండి. వారాంతం మీకు అనుకూలంగా ఉంటుంది. శ్రీ మహావిష్ణువుకు ధ్యానించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో మారబోతూ ఉంది. ఈ కన్యరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో అరుదుగా వచ్చే సమయంగా కూడా మనం చెప్పవచ్చు. వీరు ఇప్పటి వరకు కూడా ఏవైతే కష్టాలు పాలు పడ్డారో అటువంటి కష్టాల సమస్యలు అన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి అయితే ఉంటుంది. కన్యారాశి వారికి మార్చి జూలై నెలలో కొన్ని సవాళ్ళు అనేవి ఉంటాయి. మిగిలిన సమయాల్లో కూడా ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ రాశికి సంబంధించినటువంటి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కొత్త ఏడాది 9, 10వ స్థానాల్లో సంచారం చేయడం వలన గురుడు కన్యా రాశి వారి కెరియర్ పరంగా చాలా విజయం సాధించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు కొత్త బలమైన సంబంధాలను ఏర్పాటు చేసుకుంటారు. మీరు చేసే పనులన్నింటిలో కూడా విజయం సాధిస్తారు. మే తర్వాత ప్రమోషన్ పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో మీరు కొత్త పెట్టుబడులు పెట్టేందుకు కూడా చాలా ఆసక్తి అనేది చూపిస్తూ ఉంటారు. వ్యాపార పరంగా ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సానుకూల ఫలితాలు అయితే ఉంటాయండి. ఏడాది మొదట్లో మీరు అనేకమైన విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. గురుడు శని అనుకూల స్థానాలు ఉండడం చేత చాలా చక్కటి ఫలితాలు అయితే ఉంటాయి. మీరు కొత్త ఆదాయ మార్గాలు కనుగొంటారు. మీకు సీనియర్ నుండి మద్దతు కూడా ఉంటుంది. కేతువు ఇదే రాశిలో, రాహు 7వ స్థానంలో ఉండే సమయంలో ఇటువంటి వ్యాపారాలు చేయవద్దు. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదని సూచన. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా శుభప్రదంగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో మీరు చక్కటి ఘన విజయాన్ని సాధిస్తారు. అంతేకాదు, ఈ ఏడాది ప్రారంభంలో భౌతిక సౌకర్యాల కోసం కొంత డబ్బు ఖర్చు చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు 10వ స్థానంలో ప్రవేశించడంతో మీ ఆదాయం కూడా మరింతగా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. దీని కారణంగా మీ జీవితంలో భౌతిక సౌకర్యాలు కూడా పెరుగుతాయి. ఈసారి వాహనం లేదా ఇల్లు కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లయితే కనుక మీ కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరబోతూ ఉన్నాయి. కొత్త ఏడాది కన్యా రాశి వారి సంబంధాలు చాలా ఓపికగా ఉండాలి. అయితే అంతేకాదు, చాలా తెలివిగా వ్యవహరించాలి. ఈ కాలంలో మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అనేది ఉంటుంది. అయితే మీ యొక్క రొమాంటిక్ జీవితంలో తక్కువ శ్రద్ధ వహిస్తారు. మార్చి తర్వాత శనిదేవుడు 7వ స్థానంలోకి ప్రవేశించిన తర్వాత మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు తల ఎత్తే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ భాగస్వామితో అపార్థాలు పెరగవచ్చు. అంతేకాదు, మీ యొక్క వైవాహిక జీవితాన్ని బలోపేతం చేయడానికి గురుగ్రహం సహాయపడుతుంది. ఈ కాలంలో ఒంటరిగా ఉండే వ్యక్తులు తమ యొక్క సంబంధాన్ని బలోపేతం చేసుకోవడంలో కూడా మీరు చక్కటి విజయం సాధిస్తారు. ఈ రాశి వారి విద్యాపరంగా చూసుకున్నట్లయితే ఈ కొత్త ఏడాది విద్యారంగంలో శుభ ఫలితాలు అయితే కలుగుతాయండి. మీకు ఎటువంటి ఆటంకాలు ఏమీ కూడా ఎదురుకావు. గురుడి ప్రభావంతో సంవత్సర ప్రారంభం నుండి కూడా మే నెల మధ్య వరకు కూడా ఉన్నత విద్యకు మార్గం సుగమవుతుంది. మే తర్వాత విద్యార్థుల కష్టానికి తగిన ఫలితాలు సాధిస్తారు. ఈ కాలంలో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు పరిస్థితులు అనేవి మెరుగుపడతాయి. ఈ రాశివారి కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే కనుక ఈ రాశివారి కుటుంబ జీవితం చాలా సంతోషకరంగా ఉంటుంది. శాంతి వాతావరణం ఉంటుంది. రాహుకేతుల ప్రభావం కారణంగా మీ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. సమాజంలో మీ గౌరవం కూడా పెరుగుతూనే ఉంటుంది. శని 7వ స్థానంలో ప్రవేశించినప్పుడు మీరు కొన్ని సమస్యలు కూడా ఎదుర్కొనాలి. అయితే రాహువు 6వ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీకు కొన్ని సమస్యల నుండి మీకు ఉపశమనం అయితే ఉంటుంది. కొత్తగా పెళ్ళైన వారికి శుభవార్తలు కూడా వింటారు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చాలా సాధారణంగా ఉంటుందండి. అయితే మీరు ఎప్పటికప్పుడు చాలా శ్రద్ధ చూపుతూ ఉండాలి. శని 6వ స్థానంలో ఉన్న సమయంలో ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనాల్సి వస్తుంది. అయితే మీరు శారీరకంగా మరింత బలంగా మారుతారు. మరొక వైపు శని 7వ స్థానంలో ప్రవేశించిన తర్వాత మరింత ఆందోళన కూడా పెరుగుతుంది. రాహుకేతువుల ప్రభావంతో మానసిక ప్రశాంతత కరువయ్యే ఆస్కారం కూడా ఉంటుంది. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి.
ఉత్తర ఫల్గుణి 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారు ఎప్పుడు కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఎటువంటి విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. వీరు దేనిని కూడా అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దాన్ని అనుమానించడం. వీరికి జన్మతా వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పవచ్చండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసును వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారు కొంచెం ధైర్యం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక కుటుంబ విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. ఈ పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. వాళ్ళు అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అయితే చక్కటి అనుకూలత అనేది అధికంగానే ఉంటుందండి. ఈ రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణం ఉంటుంది. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకుని అన్ని రంగాల్లో వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖల్లోనూ, బ్యాంకులో, కోశాగారంలో కూడా వీరు సాధారణంగా రాణించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.